Sai gold తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి మిగిలిన డబ్బును మీకే తిరిగివ్వబడును. 9505551885.
Hi, good morning. ఇవాళ మనం భీమవరంలో ఉన్నాం. Kiran TV ప్రజాయాత్రలో భాగంగా ఇక్కడ టీ లీఫ్ అనే ఒక టీ షాప్లో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ కొంతమంది టీ తాగడానికి వచ్చారు. వాళ్ళ ఒపీనియన్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఇవాళ వార్తాపత్రికల్లో కనిపించిన ప్రధానమైన ఇష్యూస్ ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు చూద్దాం. ఈనాడు చూస్తే వైకాపాది మాఫియా రాజ్యం అని ఒక వార్త ప్రధానంగా ఇక్కడ. నిన్న నరేంద్ర మోదీ పర్యటన చేశారు. రెండు సభల్లో ఆయన పాల్గొన్నారు. దానికి సంబంధించిన అంశాన్ని బ్యానర్ వార్తగా తీసుకుంది ఈనాడు. వైకాపాది మాఫియా రాజ్యం, భూమి, ఇసుక, మద్యం పేరుతో దోచేస్తున్నారు అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడిన అంశాన్ని ఇక్కడ ప్రధానంగా ప్రస్తావించారు. అయితే మోదీ మాటల్లో కాస్త భిన్నత్వం కనపడింది. గతంలో మనము గుంటూరులో సభ జరిగినప్పుడు, అమరావతి ఏరియాలో సభ జరిగినప్పుడు ఆయన ఏమాత్రం కూడా వైఎస్ఆర్సీపీని తిట్టలేదు, కేవలం కాంగ్రెస్ పార్టీని తిట్టారు అనే ఒక అసంతృప్తి బాగా తెలుగుదేశం అలాగే జనసేన శ్రేణుల్లో కనిపించింది. కానీ ఈసారి కొంత టార్గెట్ చేసినట్టు కనపడింది. వైఎస్ఆర్సీపీ మళ్ళీ కాంగ్రెస్ రెండు ఒకటే అనే అర్థంలో ఆయన కామెంట్ చేస్తూ వైఎస్ఆర్సీపీని కాస్త గట్టిగానే మందలించాడని చెప్పాలి. ఆ తర్వాత జగన్ ఊసర వెళ్ళి నోరు తెరిస్తే అబద్ధాలే అనే అంశాన్ని కూడా ఇక్కడ ప్రధానంగా ప్రస్తావించారు. ఎవరు? షర్మిల. ఈనాడు ఈటీవీతో ఇచ్చిన ఇంటర్వ్యూలో షర్మిల చేసిన వ్యాఖ్యలను కూడా ప్రధానంగా ప్రస్తావించారు. నూతన డీజీపీగా హరీష్ కుమార్ గుప్తాను నియమించిన అంశాన్ని కూడా ప్రధానంగా ఇక్కడ ప్రస్తావించారు. ఇవి ప్రధానంగా ఈనాడు పత్రికలో ఉన్న వార్తలు.
కవర్ అయిపోతాడండి ఆటోమేటిక్గా.
భీమవరంలో ఉన్నాం కదా, అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతి, అందుకే అక్కడంతా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. బహుశా దాని గురించేమో ఆకాశం మేఘావృతమైంది అనుకుంటా, వర్షం చినుకులు పడుతున్నాయి. తొలిసారిగా ఈ చినుకులు పడడంతో చాలామంది భీమవరం వాసులు ఉపశమనం పొందుతూ ఉన్నారు. మరి అదే రీజనా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చేసిన వ్యాఖ్యల రీజనో తెలియదు, కానీ వర్షం అయితే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, నా మీద కుట్ర జరుగుతోంది, నన్ను లేకుండా చేయడానికి ట్రై చేస్తున్నారు, అలాగే ఎన్నికలు సజావుగా జరుగుతాయన్న నమ్మకం నాకు లేదని ఒక బేలాగా మాట్లాడాడు. సో దానికి వర్షం వచ్చేస్తుందేమో తెలియదు, ఒకసారి మనం మాట్లాడదాం. అన్న, ఏంటి జగన్మోహన్ రెడ్డిని అంత బేలాగా మాట్లాడడాన్ని ఎలా చూస్తారు మీరు?
ఆయన ఓటమి ఆయన అంగీకరించేసాడు ఆల్రెడీ.
అంతేనా?
అంతే. ఆయన ఓడిపోతున్నట్టు ఆయనకి తెలిసిపోయింది, అందుకని ఆ కామెంట్లు చేస్తున్నాడు ఆయన.
ఓకే. గతంలో కేసీఆర్ కూడా అలాంటి వ్యాఖ్యలే చేశాడు ఎన్నికల ముందు, మీకు అదే కనపడుతుందా?
అదే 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 ఇది అదే సేమ్ రిపీట్ అవుతుంది.
సో ఇప్పుడు నిజంగా ఎన్నికలు సజావుగా జరుగుతాయి లేదని భయపడాల్సింది ప్రతిపక్షమా అధికార పక్షమా?
ప్రతిపక్షం భయపడాలి, అధికార పక్షం భయపడుతుంది ఇక్కడ. అందు గురించి ఆయనకి తెలిసే ఆయన ఇది అవుతున్నాడు.
సంక్షేమ పథకాలు కావాలని ఆపించేశారు ప్రస్తుతం అని ఆయన చేసిన కామెంట్ ఎట్లా చూస్తుంది?
ఎవరు ఆపిస్తారు చెప్పండి? ఎవరు ఆపిస్తారు? ఎవరి చేతిలో ఉంటుంది అధికారం? ఆయన చేతిలో ఉంది.
వచ్చే ఈసీ చేతిలో ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మిగతా వాళ్ళు ఎవరు ఆపిస్తారు? మీ వల్ల నా వల్ల ఏమైనా అవుతుందండి? వీళ్ళందరూ న్యూట్రల్.
అంటే ఫిర్యాదు చేశారు, అందుకే ఇప్పుడు పెన్షన్లు అయిపోయినాయి కదా.
అవన్నీ కాదు.
అవన్నీ కాదు.
ఫిర్యాదులు దేనికి చేశారు? ఫంక్షన్ గురించి చేశారా ఏంటి? వాలంటీర్ గురించి చేశారు. మరి ఫంక్షన్ గురించి ఎందుకు?
Okay okay okay.
Function వేరు, వాలంటీర్ వ్యవస్థ వేరు కదా. వాలంటీర్ వ్యవస్థ మీద చేశారు ఫిర్యాదు, వాళ్ళు ప్రచారం చేస్తున్నారని.
సో ఇంటింటికి పెన్షన్ ఇంటింటికి తీసుకెళ్లే అవకాశం ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకెళ్ళలేదు అని ఎందుకు?
వాలంటీర్ చేయట్లేదు, ఈ వంక చూపించి చేయట్లే, అంతే అంతే.
అంతే కదా. సో 10 మంది సచివాలయ సిబ్బంది ఉంటే 400 పెన్షన్లు ఉంటే ఒక రోజులో పనిచేయచ్చు కదన్నా.
ఒక రోజు కాబట్టి 2 రోజులు అవుతుందండి.
అంతే.
2 రోజులు అవుతుంది. ఏముంది కదా గుడ్డు ఇందులో?
అవును.
2 రోజుల్లో పనిచేయచ్చు. అదే పెద్ద బ్రహ్మ విద్యం కాదు.
ఇప్పుడు ఆయన చేసిన వ్యాఖ్య ఇంకోటి ఏంటంటే, నన్ను అంతమొందించేందుకు, నన్ను లేకుండా చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని ఆయన చేసిన వ్యాఖ్యని మనం ఎట్లా చూడాలా?
రెండోసారి ఫూల్ ఎవడవడు. ఒకసారి కోడికత్తి డ్రామా మీకు తెలుసు కదా, రెండోసారి ఎవడవడు.
రెండోసారి గులకరాయి కూడా చేశాడుగా.
అదే అదే దాన్నే రెండోసారి అంటారు. వాళ్ళు ట్రై చేశారు పాపం, వాళ్ళు ఫూలే అంతే.
అంటే ఈయన సానుభూతి కోసం ట్రై చేస్తున్నాడా? అంతేనా?
అన్నీ వాడుతున్నాడు పాపం, ఏది పని అవ్వట్లేదు ఆయనకి.
ఓకే ఓకే. అన్న భీమవరం ఎట్లా ఉంది
భీమవరం అంజిబాబు గారు వస్తారని చెప్పి అనిపిస్తుంది.
అనిపిస్తుందా? ఈజీగా విక్టరీ లేకపోతే టైట్ ఫైట్ ఉందా?
లేదా ఈజీగా వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది.
ఈజీగా వచ్చేస్తుంది. ఓవరాల్ నరసాపురం పార్లమెంటు
మొత్తం కూటమే 7-0, 7-0 స్వీప్.
కూటమే వస్తుంది. 7-0 స్వీపా? ఓకే. రాష్ట్రంలో ఎట్లా ఉండే అవకాశం ఉందన్న?
110 సీట్లతో కూటమి వస్తుంది అనుకుంటా
110 సీట్లతో కూటమి రావచ్చు.
రావచ్చు.
Okay okay okay. మీరన్నా మీ అభిప్రాయం చెప్పండి, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా అనిపిస్తుంది మీకు?
రాష్ట్రంలో అన్నీ ఫెయిలే కదండి. మద్యం ఏంటి, గ్యాసులు ఏంటి, పెట్రోల్ ఏంటి, డీజిల్ ఏంటి, అన్నీ ఫెయిలే కదా.
So failure government.
Government fail అయితే సంక్షేమ పథకాలు ఇవి అంటున్నారు సార్. ఇదివరకు ఇంటికి ఒకడన్నా మందు తాగుతాడు. మా ఇంట్లో ఒకరు తాగితే మా ఎవరో ఇంట్లో ఒకరు తాగుతారు. 100 రూపాయల మందు 200 చేశారు.
అవును.
నెలకు 3000, సంవత్సరానికి 36,000, అమ్మ ఒడికి 15,000, ఆటో డ్రైవర్కి 5,000, కాపుల సంఘానికి 5,000 ఇచ్చారు. ఇంకా మందే 15,000 వాళ్ళ దగ్గర ఉంది. తెలిసిపోతుంది కదా.
<laughs> అవునా?
అవును కదా. మీకు ఇప్పుడు ఇంట్లో ఇద్దరు తాగితే 6,000. ఆ మందు మద్యపానం నిషేధం అన్నారు, ఏమైనా అయిందా? ఇప్పుడు కనీసం కూడా ట్రై చేయట్లేదు. ఆ మందు తాగి ఒక 4-5 లక్షల మంది చచ్చిపోయారు స్టేట్లో.
బా రైట్ అన్న, thank you brother. ఇవాళ పేపర్లలో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చేసిన వ్యాఖ్యలు బాగా సంచలనంగా మారాయని చెప్పాలి. నా మీద కుట్రలు చేస్తూ ఉన్నారు, ఎన్నికలు సజావుగా జరుగుతాయన్న నమ్మకం లేదు నాకు అని చెప్పేసి కాస్త మొట్టమొదటిసారి ఆయన ఒక రకమైన భయాన్ని వ్యక్తం చేశారు. అది ఎంతవరకు వాస్తవం? ఎన్నికలు సజావుగా జరిగే అవకాశం లేదన్న వ్యాఖ్యల మీద మీ కామెంట్ ఏంటి?
ఎన్నికలు సజావుగా జరుగుతాయని చెప్పి నేను భావిస్తున్నానండి. ఎందుకనంటే అంతకుముందు ఉన్న దీనికి ఇప్పటికి కూడా బాగా వేరియేషన్ అయితే బాగా కనబడుతుంది. ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడున్న సిట్యుయేషన్స్‌లో అయితే ఇటు టీడీపీ తీసుకున్నా, అటు వైసీపీ తీసుకున్నా, ఇటు కాంగ్రెస్, బీజేపీ తీసుకున్నా ఎవరికి వాళ్ళు ఇక్కడ పర్టిక్యులర్‌గా భీమవరం కాన్స్టిట్యుయెన్సీలో బాగా టఫ్ ఫైట్ అనేది భీమవరంలో కనిపిస్తుందండి. దాని మూలంగా ఎన్నికలైతే టఫ్‌గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరుగుతాయని చెప్పి నేను భావిస్తున్నాను.
ఓకే, అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎక్కుపెట్టిన బాణాలు, అంటే ఆయన మాఫియా రాజ్ అని, ఆయన కరప్షన్ కింగ్ మాఫియా రాజ్ అంటూ ఈరోజు నిన్న ఆయన వ్యాఖ్యలు చేశారు. మొన్న అమిత్ షా కూడా అలాంటి వ్యాఖ్యలు చేశారు. సో ఎట్లా అర్థం చేసుకోవాలి బీజేపీ వ్యవహార శైలిని? వాళ్ళు నిజాయితీగా మాట్లాడారు అనుకోవాలా, లేకపోతే మొహమాట పడి చంద్రబాబు కోసం మాట్లాడారు అనుకోవాలా?
ఈ విషయంలో అయితే నేను ఏమి మాట్లాడలేనండి.
ఓకే, రాష్ట్రంలో ఎవరు వస్తారో నేను మీకు అనుకుంటున్నారు?
ఎవరొచ్చినా సరే రాష్ట్రంలో ఇటు వైసీపీ వచ్చినా, అటు బీజేపీ వచ్చినా, ఇటు టీడీపీ వచ్చినా ఎవరొచ్చినా సరే రైతులకి మేలు చేసే విధంగా చేస్తే కొంచెం బాగుంటుందని చెప్పి నా ఒపీనియన్ అండి.
ఇప్పుడున్న ప్రభుత్వం రైతులకు మేలు చేసేలాగా లేదంటారా?
ప్రెజెంట్ ఉన్న ప్రభుత్వం రైతులకి మేలు చేసేలాగా ఉంది. బట్ ఏంటంటే దీనికన్నా కొంచెం ఇంకా బెటర్‌గా ఎవరొచ్చినా సరే రైతులకి మేలు చేసే విధంగా చేస్తే బావుంటుందని చెప్పి నా ఒపీనియన్ అండి.
ఓకే, ఇప్పుడు టీడీపీ ప్రకటించిన మేనిఫెస్టోలో రైతు భరోసా అనేది పెంచారు.
ఇప్పుడు హ్మ్.
సో 20,000కు చేశారు. సో రైతుకి కొంత బెటర్ ఆప్షన్స్ మేనిఫెస్టోలో ఉన్నాయని మీరు భావిస్తున్నారా?
హ్మ్. అవునండి.
ప్రభుత్వం మారితే బెటర్ అనిపిస్తుందా మీకు?
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ వైఎస్ఆర్‌సీపీ రైతు భరోసా 13,000 నుంచి టీడీపీ 20,000కి పెంచడం అనేది కొంచెం హర్షించదగ్గ విషయం అండి. అయితే ఏంటంటే ఇటు వైసీపీ వచ్చినా, అటు టీడీపీ వచ్చినా ఎవరొచ్చినా సరే రైతులకి ఇంకాస్త మెరుగు. అంటే ఇప్పుడు ధాన్యం అమ్ముకోవటం విషయంలో రైతులు కాస్త ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందులు లేకుండా చేయగలిగితే ఎవరైనా సరే బావుంటుందని చెప్పి నా ఒపీనియన్. ఇటు వైసీపీ వచ్చినా, టీడీపీ వచ్చినా ఎవరొచ్చినా సరే రైతులకి ఇబ్బంది లేకుండా చేస్తే బావుంటుందని చెప్పి నా ఒపీనియన్ అండి.
Okay okay, so thank you అన్న.
That's all. Thank you.
మీది భీమవరమేనా?
కాదండి.
భీమవరం కదా, ఎక్కడ?
దొడ్డనపూడి.
తొట్లపూడి. ఏ నియోజకవర్గం వస్తుంది?
దొడ్డనపూడి. దొడ్డన ఉండి నియోజకవర్గం.
ఉండి నియోజకవర్గం వస్తుందా? ఎన్నికలు సజావుగా జరిగే అవకాశం లేదు అని అనిపిస్తుందని నిన్న జగన్మోహన్ రెడ్డి అన్నాడు. అంతా నా మీద కుట్రలు చేస్తున్నాడు, కుతంత్రాలు చేస్తున్నారు, ఎన్నికలు సజావుగా జరగవు అని కొంచెం ఏదో భయాన్ని వ్యక్తం చేశాడు. నిజంగా ఆయన భయాన్ని వ్యక్తం చేశాడు. ఆయన వల్ల మాకు భయం ఉందని ప్రతిపక్షాలు ఒకవైపు ఎన్నికలు సజావుగా జరగవేమో జగన్ వల్ల అని వాళ్ళు అంటుంటే, చివరికి ఆయన కూడా అదే మాట మాట్లాడుతున్నారు. ఎట్లా చూస్తున్నారు ఈ అంశాన్ని మీరు?
దీన్ని బట్టి అంటే మనకు తెలీదండి అంత ఇదిగా.
సరే, ఉండిలో ఎవరు గెలుస్తారండి
అది కొంచెం చెప్పలేము. దెబ్బ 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 దెబ్బగానే ఉంటాయి.
ఏమనుకుంటున్నారు? అవునా?
హ్మ్.
రఘురామకృష్ణరాజు గారికి కొంచెం క్రేజ్ ఉంది కదా, ఏదో గవర్నమెంట్ని వ్యతిరేకించాడని, అదేం ఉపయోగపడదంటారు ఆయనకి?
హ్మ్.
ఏమో దెబ్బ దెబ్బగానే ఉంటాయనుకుంటున్నానండి నేనైతే.
అంతేనా?
హ్మ్.
రాష్ట్రంలో
అది కూడానండి. 2 దెబ్బ దెబ్బగానే ఉంటాయి.
ఎవరు వస్తే బాగుంటుంది అసలు?
మనకెవరొచ్చినా పర్లేదు.
మీరేం ఉద్యోగం చేస్తారు?
మనకేంటంటే ఎవరొచ్చినా మంచిగా చేయాలండి.
అది ఓకేలే, అది ఓకే.
చాలు. హ్మ్.
మీరేం వర్క్ చేస్తారు? ఏం చదువుకున్నారు?
నేను పెద్ద చదువుకోలేదండి. వ్యవసాయం పని. పనే.
వ్యవసాయమా?
హ్మ్. వ్యవసాయం.
వ్యవసాయమా? సో ఎవరు వస్తే బెటర్ అని మీరు భావిస్తున్నారు? ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నారు మీరు, కౌలు తీసుకున్నారా?
నాకే ఆ! కౌలుకే.
సొంతమా?
సొంతం ఏం లేదు.
కౌలుకి. ఇప్పుడు కౌలు రైతులకు సమస్యలు పరిష్కరించాలంటే ఎవరు వస్తే బెటరు?
కౌలు. అలా ఇలా అని లేదులెండి. నాకు ఎవరొచ్చినా మంచిగా చేస్తే చాలనుకుంటున్నాను అంతే.
కౌలు రైతులకు గురించి ఎవరు మాట్లాడిన రాజకీయ నాయకుడు ఎవరు మన రాష్ట్రంలో కౌలు రైతుల గురించి?
హ్మ్. అంతగా నాకు తెలీదండి.
కౌలు రైతులకు 30 కోట్ల రూపాయలు, చనిపోయిన ప్రతి కుటుంబానికి 1,00,000 రూపాయలు చొప్పున 30 కోట్ల రూపాయలు పవన్ కళ్యాణ్ ఇచ్చాడన్న సంగతి తెలుసా మీకు?
పట్టించుకోను. హ్మ్. ఇచ్చారంటండి. హ్మ్.
మరి తెలుసు కదా, చెప్పట్లా మీరు?
అంటే మనకి ఎక్కువగా చూడనండి నేను. అంటే ఇష్టమే తెలుసు.
సరే, కౌలు రైతుల గురించి మాట్లాడేవాడు, కౌలు రైతులకి సంక్షేమాన్ని చూసే నాయకుడు అంటే ఎవరు అనుకోవాలి అప్పుడు మనం?
హ్మ్. నాయకుడంటే నాకు పవన్ కళ్యాణ్ అంటే నాకు నమ్మకం ఎక్కువ ఆయన మీద. చేస్తారు. ఆయన చెప్పింది చేస్తారు.
పవన్ కళ్యాణ్. మీ పేరు?
వర్మ.
వర్మ గారు. వర్మ గారు, ఇవాళ పేపర్లలో 2-3 ఇష్యూస్ వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఎన్నికలు సజావుగా జరగవు అని చెప్పేసి గోల పెడతా ఉంది అటువైపు ప్రతిపక్షం, తెలుగుదేశం, జనసేనలంతా కూడా. అందుకే అసలు బీజేపీతో కూడా పొత్తు కుదుర్చుకున్నారు. ఇప్పుడు కూడా కొన్ని చోట్ల దాడులు జరుగుతూ ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు విచిత్రంగా ఇవాళ కొన్ని కామెంట్స్ చేశారు. ఎన్నికలు సజావుగా జరుగుతాయన్న నమ్మకం లేదు, నా మీద కుట్రలు చేస్తున్నారు, నన్ను అంతమొందించేందుకు ప్రయత్నం చేస్తున్నారన్న మాటలు ఆయన మాట్లాడారు. ఎట్లా చూస్తున్నారు ఆ మాటల్ని?
అది రాష్ట్రంలో ప్రతి పౌరుడు అనుకుంటున్న విషయం అండి. అది ప్రత్యేకంగా మన న్యూస్ పేపర్లో వచ్చే విషయం కాదు. రాష్ట్రంలో ఉన్న జనంలో ఉన్న నాడినే అక్కడ పేపర్ రూపంలో మనకు వచ్చింది.
ఏమన్నాడు? జనంలో ఏముంది?
అదే ఇంకేముందండి, ఈ జగన్ మళ్ళీ వస్తే ఈ రాష్ట్రం ఇంక ఉండదు, నాశనం అయిపోద్ది అనే అభిప్రాయం జనంలోకి వెళ్ళిపోయింది ఆల్రెడీ. ఓటర్లు డిసైడ్ అయిపోయారు. ఈయన ఏదో కుట్రలో కుతంత్రాలు ఏం చెయ్యక్కర్లేదు, ఓటర్లు ప్రతి ఒక్కరూ డిసైడ్ అయిపోయారు.
అయితే ఆయన తిరిగి నా మీదే కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు, నన్ను లేపేసి దానికి ట్రై చేస్తున్నారు, అసలు ఎన్నికలు సజావుగా జరుగుతాయన్న నమ్మకం నాకు లేదని ఆయన అంటున్నాడు.
ఇది వాళ్ళు ఆడి ఆ నాటకంలో ఇది ఒక గేమ్ అండి, అంతే. వాళ్ళు ఇప్పుడు దాకా బోలని వాళ్ళు కోడికత్తి, మన గురకరాయి, అలా ఇదో స్టోరీ, అంత మించి ఏం లేదు.
సానుభూతి కోసం ప్రయత్నం చేస్తున్నా అంటారా?
ఓన్లీ సానుభూతి కోసం ఇంకా ఓటర్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంకా డిసైడ్ అయిపోయారు, జగన్ అన్నవాడిని ఇంక దింపాలి అని. ఇంకా 100 సంవత్సరాలు ముసలోడు కాంచి 18 సంవత్సరాలు వయసు వచ్చిన కుర్రోడు దాకా అందరూ డిసైడ్ అయిపోయి ఉన్నారు.
మీరు అలా అంటున్నారు కానీ సంక్షేమ పథకాలే నన్ను గెలిపిస్తాయని అంటున్నాడు ఆయన. ఎస్సీలు, బీసీలు, నా వాళ్ళు నాకు ఓటేస్తారు.
సంక్షేమ పథకాలన్నీ మన అమౌంట్ మనకి ఇస్తున్నాయండి.
నిత్యావసర వస్తువులు, పెట్రోళ్ళు, మన ఇవి పళ్ళు కానించి, కూరగాయలు కానించి, పెట్రోల్ కానించి, మందు కానించి అన్నీ పెంచాడు కదండి. ఇలా 10 రూపాయలు ఇస్తున్నాడండి, అలా 500 లాగేస్తున్నాడు. అది ఇప్పుడు జనంలో మొత్తం పబ్లిక్ అందరూ గ్రహించారు.
అర్థమైందా జనానికి? గ్రహించారు. Okay okay okay. So నిన్న మోదీ కూడా నిన్న గట్టిగా మాట్లాడాడు. మొన్నేమో మోదీ మాట్లాడలేదు గుంటూరులో, ఈసారి మోదీ కొంచెం గట్టిగా వైఎస్ఆర్సీపీ మీద మాట్లాడడాన్ని ఎట్లా చూస్తున్నారు? ఎన్డీఏ అంటే మోదీ జగన్మోహన్ రెడ్డిని ఎక్కువ ఇష్టపడతాడనే దగ్గర నుంచి ఇవాళ కొంత మార్పు వస్తుంది అనుకుంటున్నారా?
ఆయన ఇప్పటికి నిజం గ్రహించారు.
అంతేనా?
ఇప్పుడు ఆయన దగ్గర రియాలిటీ వెళ్ళింది. అక్కడ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏంటి ఏం జరుగుతుంది అనేది ఒక చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ మహాకూటమి ఏర్పడిన తర్వాత ఇక్కడ జరిగేది రియాలిటీ పైకి వెళ్ళింది. ఇప్పుడు ఆయన వాస్తవంలోకి వచ్చారు. అది అంతమించి ఏం లేదండి.
సరే సరే సరే, thank you అన్న. బ్రదర్, నా మీద దాడి జరుగుతుంది, కుట్ర చేస్తున్నారు, నన్ను లేపేయడానికి ట్రై చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతున్నారు మచిలీపట్నంలో. ఎన్నికలు కూడా సజావుగా జరుగుతాయని నమ్మకం లేదంటున్నారా? దాని అర్థం ఏంటి?
ఆయన సరిగ్గా చేయించడని దాని అర్థం అండి. ఆయన గొడవలు సృష్టించాడని దాని అర్థం.
అవునా?
అంతేగాని వేరేగా అందరూ వేరే మన ఈ కూటమి పార్టీ అలా చేస్తుందని కాదండి. ఆయన నేను ఇలా గొడవ చేయబోతున్నాను, ఇలా చేసి నేను ఇలా ఇది చేయబోతున్నాను, ఎలక్షన్ సజావుగా నేను సాగనివ్వను అని ఆయన చెప్తున్నాడండి.
అంతే, రివర్స్లో అర్థం చేసుకోవాలి.
ఇండైరెక్ట్గా రివర్స్గా చెప్తున్నాడండి ఆయన.
ఓకే, మీకు ఎట్లా అనిపిస్తుంది రాష్ట్రంలో ఎట్లాంటి పరిస్థితి రాబోతుంది?
ఎన్డీఏ కూటమి కంపల్సరీ వస్తుందండి, కంపల్సరీ.
ఓకే, పశ్చిమ గోదావరి జిల్లాలో ఎలాంటి సిచ్యువేషన్ ఉంది? ఇప్పుడు భీమవరం, నర్సాపురం పార్లమెంటు ఎట్లా ఉండబోతోంది?
Narsapuram parliament BJP compulsory BJP seat వస్తుంది, గెలుస్తుంది.
గెలుస్తుందా భీమవరం?
భీమవరం అంజిబాబు గారు 15,000 మెజారిటీ ఆల్రెడీ ఉందండి జనసేన, ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి.
జనసేన? ఓకే ఓకే, పెరిగే అవకాశం ఉంది. అంటే నల్లేరు మీద నడకనా ఇక్కడ గెలుపు?
ఏదండి టైట్ ఈజీయేనండి.
టైట్ ఉందా లేకపోతే ఈజీ విన్నేనా?
జనసేన పక్కా విన్ అవుతుందండి భీమవరం సీట్.
Okay okay okay.
ఇటు మీకు నర్సాపురం చూసుకోండి, భీమవరం చూసుకోండి, తాడేపల్లిగూడెం చూసుకోండి, జనసేన సీట్లన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది.
Okay okay okay. సంక్షేమం గెలిపించలేకపోతుందా జగన్ని?
మన డబ్బులు మనకే పెడుతున్నప్పుడు ఎక్కడ గెలిపిందండి? జనాలకి తెలిసిందండి ఏది ఏం జరుగుతుంది ఏంటి అన్నది తెలిసింది. మన దగ్గర తీసుకుని మనకే ఇస్తున్నాడు, మన దగ్గర తీసుకుని మనకే ఇస్తున్నాడు.
మన దగ్గర రేట్లు, పెట్రోల్ రేటు దగ్గర నుంచి అన్ని రేట్లు.
ఇంకా అన్నీ ఇంకా ఒకటని కాదండి ఇందులో. ఇప్పుడు మద్యం ఆపేస్తానన్నాడు, ఎక్కడ ఆపాడండి? ఇంకా కల్తీ మద్యం తీసుకొచ్చి ఇంకా పాడు చేశాడండి అంతా.
బ్రదర్ మీరంటే యూత్, పెద్దవాళ్ళు ఉంటారు కదా.
పెద్దవాళ్ళే చెప్తున్నారండి ఇవన్నీ, మేం చెప్పేది కాదు, పెద్దవాళ్ళే చెప్తున్నారు ఇదంతా.
అవునా? వాళ్ళలో మార్పు వచ్చింది.
వాళ్ళలోనే మార్పు వచ్చిందండి.
రైట్ రైట్ అండి, thank you very much brother.
Thank you.
అన్నా, ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నికలు సజావుగా జరిగే అవకాశం లేదని జగన్మోహన్ రెడ్డి బాధపడుతున్నాడు. నిజంగా అలాంటి పరిస్థితి ఉందంటారా?
లేదు, జగన్మోహన్ రెడ్డి చాలా అవినీతిపరుడు.
జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. అతని పరిపాలనా విధానం ఏమాత్రం బాగోలేదు. ఇక్కడ గ్రంథి శ్రీను గారు, అంజిబాబు గారు పోటీ పడుతున్నారు. ఈ అంజిబాబు గారు నీతివంతుడు, నిజాయితీవంతుడు అయినటువంటి నిస్వార్థపరుడు. ఇతని వలన లబ్ధి పొంది ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఈ 10 సంవత్సరాలు చేశాడు. మార్పు కోరుకున్న ఇతని అంజిబాబు గారి నాయకత్వం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. భీమవరం నియోజకవర్గంలో తప్పనిసరిగా 30,000 మెజార్టీతో అంజిబాబు గారు నెగ్గడం ఖాయం.
ఈజీ విన్ అన్న ఇక్కడ. ఓహో, ఓకే ఓకే. కానీ గ్రంథి శ్రీనివాస్ గారు బాగా డబ్బులు పంచుతున్నారు, బ్రహ్మాండంగా కొంచెం రౌడీయిజం, దౌర్జన్యాలు అని చెప్తున్నారు.
అందుకనే మార్పు కోరుకుంటున్నారు. మార్పు కోరుకోవడానికి కొన్ని కులాలు ఓటే ఇట్లేదు అంజిబాబు గారు, గ్రంథి శ్రీను గారికి.
అవునా?
ఇట్లా
ఓహో, బాయ్కట్ చేస్తున్నాయని.
బాగా చేస్తారు.
ఓకే సరేనా. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు ఉన్నారు కదా, నిన్న ఆయన మాట్లాడిన మాటలు మీ మాజీ భార్యలను కూడా తీసుకొచ్చి మాకు చూపించాలి, వాళ్ళను కూడా పరిచయం చేయాలి జనానికి అని ఆయన చేసిన వ్యాఖ్యల మీద మీ స్పందన ఏంటన్నా?
మొదలగడ పద్మనాభం నాయకుడితో మనం మాట్లాడలేం, కానీ ఆయన మాట్లాడే భాష పోలేదు. బాగా మార్పు కోరుకుంటున్నారు. రాష్ట్రంలో గవర్నమెంట్ మారిపోతుంది.
కాదన్నా, ముద్రగడ అంత నాయకుడిని మనం మాట్లాడలేమంటున్నారు, అంటే ఆయన స్థాయికి తగ్గట్టే మాట్లాడుతున్నాడు ఆయన.
స్థాయి విస్మరించి మాట్లాడుతున్నాడు, స్థాయి మరిసిపోయి మాట్లాడుతున్నాడు. ఆయన దిగజారి విలువలు కోల్పోయిన భాష మాట్లాడుతున్నాడు ఆయన.
దిగజారి.
ఆయన పద్ధతి బాగోలేదు. It is not a correct policy.
okay Okay అన్న, ఇప్పుడు రాష్ట్రంలో ఇప్పుడు డీజీపీని మార్చారు, రేపు సిఎస్ని మార్చాలని డిమాండ్ ఉన్నా కానీ మార్చలేదు. అయితే డీజీపీని మార్చాం కానీ ఇది ఎన్నికల కమిషన్ కాదు, ఇది ఎన్డీఏ కమిషన్ అని చెప్పేసి జగన్ అంటున్నాడు.
ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క ముఖ్య ఉద్దేశం డబ్బులు వెదజల్లి గవర్నమెంట్ కాజేయాలనే ఆలోచన తప్ప ప్రజల్లో తిరుగుబాటు ఉంది.
ఓకే,
7 నియోజకవర్గాలు కూడా, అంటే నేను జనసేన అభిమానిని, మేము పక్కా
ఒక నిమిషం అన్న. ఇప్పుడు నరసాపురం ఎట్లా ఉండబోతుంది
నరసాపురము పార్లమెంట్ నియోజకవర్గం పక్కా పెట్టండి. 7 నియోజకవర్గాలు చీప్గా వచ్చేస్తాయి.
అంతే
7 అసెంబ్లీ కాన్స్టిట్యూషన్స్ వచ్చేస్తాయి.
స్వీపా?
Cheap
మరి parliament
parliament neck to neck ఉంటుంది. అంటే ఆవిడ కమ్యూనిటీగా కమ్యూనిటీగా ఆవిడ కులం ఎక్కువ ఉంది, క్షత్రియ కులం తక్కువ ఉంది. దాని మీద దెబ్బ దెబ్బగా ఉండొచ్చు. ఈ 7 అసెంబ్లీ సీట్లు ఖచ్చితంగా నెగ్గుతాయి.
క్రాస్ ఓటింగ్ జరిగే అవకాశం ఉందా?
అది మేబీ ఛాన్సెస్.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యేకి ఇటేస్తారు, ఎంపీకి వైఎస్ఆర్సీపీకి వేస్తారా?
అది మనం అది అంటే సిద్ధమంది కమ్యూనిటీని బట్టి ఆధారపడదు.
ఓకే.
మీరు
శెట్టిబలిజలు తెలుగుదేశం పార్టీ అండ్ జనసేనతో బాగానే ఉన్నారుగా.
జనసేన మానవ ఇది ఖచ్చితంగా 30,000 మెజార్టీతో నెగ్గుతాడు అంజిబాబు. There is no doubt at all.
right అన్న, thank you అన్న. అన్న, జగన్ వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు?
జగన్ వ్యాఖ్యలు ఏంటంటే ఇప్పుడు వరకు పిచ్చోడి చేతిలో రాయిలాగా మన ఆంధ్ర రాష్ట్రం అయిపోయిందండి. ఈ 5 ఏళ్ళు జరిగిన పాలన అంతా కూడా ఏ విధంగా ఉందో తెలుసు. అతనికి మతిస్థిమితం తప్పినట్టు ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. ఎవరు ఏం మాట్లాడినా ఇంకా ఇప్పుడు వర్షం పడుతుంది, ఇది కూడా చంద్రబాబు నాయుడు కారణం అంటాడు ఆయన, ఎండల్లో వర్షం పడుతుందని. ప్రతిదానికి ఎవడో ఒకడి మీద నెపం నెట్టేసి పబ్బం గడుపుకున్నట్టు అతను చేసుకుంటున్నాడు. కానీ ఇప్పుడు వచ్చేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెప్తారు ఆయనకి గట్టిగా. ఎలాగున్నదో ఈ 5 సంవత్సరాల పరిపాలన ఎలాగున్నదో ప్రజలందరూ చూశారు. నిన్న అతని చుట్టుపక్కల ఉన్న వాళ్ళే ఈరోజు టిక్కెట్లు తీసుకోవడానికి కూడా భయపడ్డారు, మనం చూసాంగా అది. ఇప్పుడు 80 మంది 90 మందిని సిట్టింగ్లు మార్చాడు. ఇప్పుడు కూటమి అభ్యర్థులు వచ్చేటప్పటికి టికెట్లు ఇవ్వలేదని చెప్పి రాస్తారోకలు చేసి అది చేశారు. ఎందుకంటే వాళ్ళకి గెలుపు ధీమా, వీళ్ళకి ఓటమి భయంతో టికెట్లు మార్చినా కానీ ఎవరు మాట్లాడలేరు. అంటే అక్కడ వాళ్ళ పార్టీ సొంత పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ విధంగా ఉన్నది ప్రభుత్వ పాలన, ఏ విధంగా ఉంది జగన్ పరిపాలన, ఏ విధంగా ఉంది ఒక నియంత పాలన ఏ విధంగా ఉన్నది అనేది చూశారు.
Okay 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 okay.
అది
So అట్లా ఎన్నికలు సజావుగా జరగవు అని భయం వేస్తుంది అంటే ఆయన, అంటే ఇది బేలగా ఆయన చేసిన కామెంట్, ఎప్పుడు ఇలా మాట్లాడలేదు ఆయన.
అంటే అధికార పక్షంలో ఉండి కూడా అతనికి ఆ భయం వచ్చింది అంటే జనంలో మార్పు వచ్చింది అని వాళ్ళకి అర్థమైంది.
అర్థమైంది. ఓకే.
అంటే గడిచిన పోయినసారి జరిగినటువంటి పంచాయతీ ఎన్నికలు కానీ ఎంపీటీసీ ఎన్నికలు కానీ మనం చూసాం. కనీసం నామినేషన్ వేయటానికి వెళ్తున్నటువంటి క్యాండిడేట్ల దగ్గర నామినేషన్ పత్రాలు లాగేసుకుని, బాగున్నాను, నామినేషన్ పత్రాలు లాగేసుకుని వాళ్ళ నామినేషన్ వేయకుండా చేసి వాళ్ళు ఇంకా వేరే పోటీ లేకుండా భయభ్రాంతులకి గురి చేసి వాళ్ళు ఏ విధంగా చేశారో తెలుసు. ఇప్పుడు ఎందుకంటే ప్రజల్లో చైతన్యం వచ్చిన మూలాన అటువంటి ఏమి వాళ్ళు చేయలేరు కాబట్టి ఆ భయం వాళ్ళకి వచ్చింది.
ఓకే ఓకే
వాళ్ళు చేద్దాం అనుకున్నది ఇటువైపు వీళ్ళు ఎవరు చేస్తారేమో అన్న ఒక భయంతో అటువంటి మాటలు మాట్లాడారు.
రైట్ అన్న, thank you. భీమవరంలో ఎలా ఉందన్న సిచ్యువేషన్?
భీమవరం అయితే అంజిబాబు గారండి.
నరసాపురం పార్లమెంట్
ఎందుకంటే నరసాపురం పార్లమెంట్ కూడా మనకి ఉన్న 7 సెగ్మెంట్లు కూడా వన్ సైడ్ క్లీన్ స్వీప్ చేస్తాయి. ఎంపీ కూడా శ్రీనివాస్ వర్మ గారు బీజేపీ కూడా జనసేన టీడీపీ కూటమి నుంచి ఆయనకే వస్తుంది.
భీమవరంలో ఎలా ఉంది? టైట్ ఉందా?
భీమవరంలో అంజిబాబు గారు ఎందుకంటే సౌమ్యుడు, ఆయన ఎవరితోటి ఎటువంటి ఎలిగేషన్స్కి వెళ్ళరు, వర్క్ మైండెడ్, చాలా సరదాగా అలాగా పని అంతా చేసుకుని పోతూ ఉంటారు. మరి ఈరోజు అభివృద్ధి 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 అంటున్నారు వాళ్ళు. ఆయన 10 సంవత్సరాల్లో ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధిని వీళ్ళు 5 సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి ఎలా ఉన్నదంటే వీళ్ళు చేసిన అభివృద్ధి అంతా కూడా శిలాఫలకాల మీదే ఉన్నది. ఆయన చేసిన అభివృద్ధి రోడ్డు మీద కనిపిస్తుంది ఈ 10 సంవత్సరాల నుంచి కూడా.
Okay okay
దాన్ని బట్టి ప్రజలు ఆలోచించారు, ఆలోచించిన దాన్ని బట్టే చేస్తారు.
right,
ఏదైనా కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలు ఒక ఆలోచనలోకి వచ్చి వన్ సైడ్ కింద చూస్తున్నారు.
okay
ఎందుకంటే మళ్ళీ వీళ్ళు వస్తే మనం ఇక్కడ ఆంధ్రాలో తిరగలమా అనే ఒక డౌట్లో పడ్డారు జనాలు.
okay.
అది.
మొత్తం మీద భీమవరంలో ఒక నల్లేరు మీద నడకలాగా కనపడుతోంది విజయం అంజిబాబు గారికి. అలాగే ఓవరాల్గా నరసాపురం సెగ్మెంట్ అంతా కూడా స్వీప్ అయ్యే అవకాశం కనపడుతోంది. ఒక విచిత్రమైన పరిస్థితి చెప్పాలి ఇక్కడ. ఎక్కడ మనం మైక్ పెట్టినా కానీ రాయలసీమలో మొన్నటి వరకు సైలెంట్ ఓటింగ్ ఉందని నేను ఇంతకుముందు కూడా చెప్పాను. ఎక్కడ మైక్ పెట్టినా కానీ మాట్లాడడానికి భయపడేవాళ్ళు. చిన్నగా గోదావరి జిల్లాలో మాత్రం చాలా చక్కగా మాట్లాడుతున్నారు. మైక్ పెడితే ఓపెన్గా మాట్లాడుతున్నారు. గెలుపు మీద విశ్వాసం కావచ్చు, ఓపెన్గా మాట్లాడుతున్నారు. ఒకళ్ళిద్దరు మాట్లాడిన వాళ్ళు బహుశా నాకు తెలిసి ఇక్కడ వైసీపీకి అనుకూలంగా ఉండేవాళ్ళు కొంతమంది మాట్లాడడానికి భయపడుతున్నారు. వాళ్ళకు కూడా ఇక తెలుగుదేశం పార్టీ అండ్ కూటమి వస్తుందన్న ఒక నమ్మకం వచ్చింది కాబట్టి కొంతమంది మాట్లాడట్లేదేమో నాకు అనిపిస్తుంది. 10 మంది దగ్గర మైక్ పెడితే ఇక్కడ దాదాపుగా ఒక 6-7 మాట్లాడుతున్నారు భీమవరంలో. 6-7లో ఒక 5గురు తెలుగు కూటమికి అనుకూలంగా కనపడుతున్నారు, ఒకళ్ళిద్దరు మాత్రమే వైసీపీకి అనుకూలంగా కనపడుతున్నారు. మొత్తం మీద ఈ పరిణామాలన్నీ చూస్తే నరసాపురం పార్లమెంటు క్లీన్ స్వీప్ అవ్వటం ఖాయంగా కనపడుతుంది. అలాగే నరసాపురం ఎంపీ స్థానాన్ని కూడా బీజేపీ కైవసం చేసుకునే అవకాశాలు ఇక్కడ మెండుగా ఉన్నాయి. కాకపోతే కొంచెం టైట్ ఫైట్ అయితే ఉండొచ్చు అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం.